టీవీ నైన్ ప్రతినిధిని కొట్టిన తర్వాత మోహన్ బాబు గారు ఎక్కడికో పరారీలో ఉన్నాడు, పారిపోయాడు. హైదరాబాద్, చెన్నైలో పోలీసులు వెతుకుతున్నారు. రజనీకాంత్ ఇంట్లో తలదాచుకున్నాడు చెన్నైకి వెళ్ళి. లేదు లేదు చిరంజీవి గారి ఇంట్లో తలదాచుకున్నాడు అని టీవీ నైన్ వాడు నోటికొచ్చింది స్క్రోల్ చేస్తున్నాడు. టీవీ నైన్కి సిగ్గు, శరము, చీము, నెత్తురు, మానం, మర్యాద లేనే లేదు. మీడియా అంటే ఏంటి? ప్రజాప్రతినిధులు. వీళ్ళు ఏం చేయాలి? ప్రజల సమస్యల్ని అధికారుల దగ్గరికి చేర్చాలి. అధికారులు ఏమైనా చేయకపోతే అవి చేసేలాగా బయట పెట్టాలి. అవినీతి ఎక్కడైనా జరుగుతుంటే వాటిని బహిర్గతం చేయాలి. ఎక్కడైనా అన్యాయం జరిగితే దాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్ళాలి. కొంపలో కుంపట్లు పెట్టి లైట్లేసి, అది కూడా మోహన్ బాబు ముఖం మీద లైట్లేసి మైక్ పెట్టి ఇంత చేశారు. ఆయన కొట్టినందుకు బహిరంగంగానే వాయిస్ పెట్టి క్షమాపణ కోరాడు, అయిపోయింది. మోహన్ బాబు గారు కొట్టడం ఈరోజు కొత్త కాదు. ఇంకా నా ఉద్దేశం ఏంటంటే చెప్పు మీద ఉచ్చపోసి కొట్టాల్సింది, ఆయన జస్ట్ మైక్తో కొట్టాడు. సరే, ఇదంతా ఒక కక్ష సాధింపు చర్యగా మోహన్ బాబు పరారీలో ఉన్నాడు. పోలీసులు అరెస్ట్ చేస్తారని పారిపోయాడు. ఆయనకేం అవసరం రా బాబు? ఒక ఉగ్రవాద సంస్థ టీవీ నైన్ అన్నది కట్ చేస్తే మోహన్ బాబు గారు ఎవరింటికి వెళ్ళలేదు, ఎక్కడికి పారిపోలేదు. మోహన్ బాబు గారు కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యాడు అదే రోజు రాత్రి కాంటినెంట్ కాంటినెంటల్ హాస్పిటల్లో హై బీపీ వచ్చి మార్నింగ్ రికవర్ అయ్యి ఇంటికి వెళ్ళాడు. కాస్త ప్రశాంతంగా ఉంటే బాగుంటుంది, గొడవలు సద్దుమణుగుతాయని ఇంట్లోనే రెస్ట్ తీసుకున్నాడు. ఈరోజు యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న టీవీ నైన్ రిపోర్టర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా బాగున్నావా బాబు, నిన్ను నేను కావాలని కొట్టలేదు, నువ్వెవరో నాకు తెలియదు, నా ముఖం మీద లైట్ పడింది, నా ముఖంకి ముందర మైక్ వచ్చింది, పట్టుకొని కొట్టాను, అంతే తప్ప నువ్వెవరో కూడా నాకు తెలియదు, నువ్వు టీవీ నైన్ ప్రతినిధి అని కూడా నాకు తెలియదు అంటూ ఆ విలేకరికి చేతులు పట్టుకొని నమస్కరిస్తూ సారీ చెప్పి వాళ్ళ భార్యని, ఆ విలేకరి భార్యని, వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళను కూడా ఇంట్లో కలిసి మంచిగా మాట్లాడి ఇంటికి వెళ్ళిపోయాడు మోహన్ బాబు గారు, మంచు విష్ణు. ఇది మోహన్ బాబు గారి క్యారెక్టర్. ఇది ఆయన టీవీ నైన్ విస్తృత ప్రచారం చేసిందని భయపడ్డాడా లేదా పక్కన పెడితే ఎన్నాళ్ళు చెప్పుకుంటుంది టీవీ నైన్ మీడియా పారిపోయాడు పారిపోయాడని? ఏదో ఒక రోజు మూసుకోవాల్సిందే. కానీ మోహన్ బాబు గారు ఆయన జరిగింది ఒప్పుకున్నాడు, మీడియా క్షమాపణ చెప్పాడు. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి ఆ రిపోర్టర్కి వాళ్ళ ఫ్యామిలీతో కూడా కలిసి మాట్లాడి క్షమాపణలు చెప్పి వెళ్ళాడు. ఇక్కడ తప్పు ఎవరిది? టీవీ నైన్ మీడియాది. ఇప్పటికి కూడా మోహన్ బాబు గారు అన్న మాట రావట్లేదు. మోహన్ బాబు అప్పుడు అలా, ఇప్పుడు ఇలా.
వేడుకుంటున్న మోహన్ బాబు అని తమ్నేల్స్. వీళ్ళు లుచ్చా చా కొడుకులు టీవీ నైన్ వాళ్ళు, ఉగ్రవాదులు రాబాయి వీళ్ళు నిజంగా. దయచేసి మీడియా పట్ల నేను చెప్పింది మీకు కరెక్ట్ అనిపిస్తే టీవీ నైన్ని అన్సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో టీవీ నైన్ అని ఉంటుంది, అది అన్సబ్స్క్రైబ్ చేయండి. వేరే ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్ పేజీలో టీవీ నైన్ కనుక కనిపిస్తే అన్ఫాలో కొట్టండి. ఎందుకంటే ఈరోజు మోహన్ బాబు గారితో సారీ చెప్పించుకున్నారు, రేపు ఇంకెవరికైనా జరగచ్చు. మోహన్ బాబు గారు వచ్చి హాస్పిటల్కి వచ్చి సారీ చెప్పాల్సిన అవసరం లేదు. మోహన్ బాబు గారు ఏంటి, యాభై నలభై యాభై కాలేజీలు స్కూళ్ళు ఉన్నాయి, ఆరు వందల సినిమాలో నటించాడు, ఒక రాజ్యసభ ఎంపీ, తిరుపతిలో కింగ్ ఆయన, గుళ్ళు గోపురాలు కట్టించాడు, డెబ్బై ఎనిమిదేళ్ల వయసు ఉంది. అంత సీనియర్ సిటిజన్ని గేటు బయట నిలబడి రారా బయటికి, సారీ చెప్పు, ఎవడ్రా వాడు అని నోటికొచ్చింది కూసింది T V nine media reporters. Please subscribe my channel and unsubscribe the T V nine media.